ఈ ట్రిప్ని నిజంగా ప్లాన్ చేసుకొని పోయినామా అంటే అస్సలు కాదు. ఒకరోజు అలా మాట్లాడుకుంటూ మాలో ఒకడు Goa వెళ్దాం మామ అన్నాడు. ఇక అంతే, అందరం రెడీ అయిపోయినాం. ఏం చేస్తాం, ఎక్కడ తిరుగుతాం, ఎలా వెళ్తాం అన్నదానికన్నా అక్కడికి వెళ్ళి ఎలా ఎంజాయ్ చేయాలి అన్న ఎగ్జైట్మెంటే మాలో చాలా ఎక్కువైపోయింది. పొద్దున ఆలస్యంగా లేచినాం, కొన్నిసార్లు అయితే దారి తప్పిపోయినాం. కానీ ప్రతిసారి నవ్వుకుంటూనే ముందుకెళ్ళినాం. బీచ్ మీద అలా కూర్చొని పెద్దగా ఏమీ మాట్లాడలేదు, కానీ ఆ మౌనం మాత్రం మస్తు అనిపించింది. ఫోటోలు, వీడియోలు అన్నీ ఉంటాయి, కానీ ట్రిప్లో మాకు నచ్చింది మాత్రం కలిసి గడిపిన ఆ టైం. ఇది మీకు ఒక ట్రావెల్ వీడియోనే కావచ్చు, కానీ మాకు మాత్రం ఓ మంచి జ్ఞాపకం, మర్చిపోలేని జ్ఞాపకం. So finally welcome to Goa.
Welcome back to another video. Good morning అందరికీ. మేము నిన్న హైదరాబాద్ నుంచి ఎప్పుడు స్టార్ట్ అయినామంటే 5 o'clock ఎప్పుడో స్టార్ట్ అయినాం మేము. 5 o'clock start అయితే నాన్ స్టాప్ ఎక్కడ ఆపకుండా కొట్టేసినాం అనమాట. మార్నింగ్ Goa కు వచ్చేసి 5 o'clockకి రీచ్ అయినాం మేము. సో నైట్ మొత్తం నిద్ర లేదు, మా వాళ్ళు లోపల పడుకున్నారు. కలంగూట్ బాగా బీచ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ బీచ్ నుంచి ఒక 500 మీటర్ కూడా ఉండదు, దగ్గరే ఉంటుంది. ఇదే మా బయట వ్యూ ఇట్లా ఇలా ఉంది. ఇక్కడే మా రూమ్ ఉంటుంది. ఇలా వ్యూ ఉంది. ఇది బాగుంది, బయట బాల్కనీ అయితే బాగుంది. రే హాయ్ చెప్పరా, రే హాయ్ చెప్పు, Hi hi.
Hi bro.
So ఇప్పుడు కొద్దిసేపు పడుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఈరోజు ఏమేమి ఉంటుందో మీకు చూపిస్తా, అన్నీ చూపిస్తా.
ఫుల్ ఆకలిలో ఉంటే ఏదో తినేయాలి.
శ్రీకాంత్ ఎట్లుంది టేస్ట్? ఏం తింటున్నావు?
పులిహోర బ్రో.
ఎట్లుంది, బాగుందా?
యావరేజ్.
నువ్వు? ఇగో వినిపే శ్రీకాంత్, ఈడు మా తమ్ముడు మోహన్. నువ్వేం తింటున్నావురా?
Lemon rice.
ఎట్లుంది, బాగుందా టేస్ట్?
Average.
ఏం తింటున్నావు?
పులిహోర
ఎట్లుంది, బాగుందా?
బాగుంది.
ఎన్ని ప్లేట్ తింటావు? ఒకటేనా రెండేనా?
నాలుగైదు తిందాం అనుకుంటున్నా.
నాలుగైదు తింటావా?
వస్తుంది.
బాగుందా? ఓకే. సో నేను కూడా ఇక పులిహోర తింటున్నా. ఇక్కడ ఒక బెడ్ ఉంటుంది, ఇక్కడ ఒక పెద్ద బెడ్ ఉంటుంది. ఇక మా వాళ్ళు ఇందాక తెలుసు కదా, శ్రీకాంత్ గాడు, వీడు మా తమ్ముడు. చికెన్ కడుగుతుండు పాపం, ఈయనకి ఎక్కువ కష్టపెడుతున్నా. చికెన్ ఎక్కువ తింటారు ఏం కాదు, ఓకేనా? ఎన్ని కిలోలు ఉన్నారా చికెన్ ఇవి?
5.
4 కిలోరా? మధ్యలో తీసుకొచ్చినా ఏంటి? ఇగో ఈ గ్యాస్ మొత్తం వాళ్ళదే. ఎంతరా గ్యాస్ వీళ్ళన్నిటికి ఎంత
500 చార్జ్ చేసి
పర్ డేకా? ఓకే, గ్యాస్కి అయితే 500. మనలో గిన్నెలన్నీ ఫ్రీయే, ఫ్రిడ్జ్ కూడా ఫ్రీ.
వాళ్ళే.
ఇంకేం రైస్ ఉందా?
అరే
అరే దానికి థమ్స్అప్ కలపకుండా కూడా డైరెక్ట్ తాగొచ్చురా, ఏం కాదు, అది రెడ్ వైన్ సింపుల్ ఉంటే.
తర్వాత తాగుదాం మామ, ఇప్పుడే అట్లా కచ్చ తాగితే ఎట్లా?
Goa మందుకి మన తెలంగాణ మందుకి డిఫరెన్స్ ఏముందో కనుక్కుందాం. ఎట్లుందిరా మందు?
చేదుగా ఉంటుంది ఇది, చేదు.
ఈ మారో చేస్తే
ఇది చాలా తీయగా ఉంది. ఎట్లుంది?
ఆడ ఒక బాటిల్కే అవుట్ అవుతాం, ఇక్కడ 10 బాటిల్ తాగినా కిక్కే కే అవుతుంది. దీని గురించనే Goa పెట్టిన.
అగో దియా కోసము తెలంగాణ నుంచి Goa కు వచ్చింది Friends.
దియానే బాగుంటుంది మామ.
దియానే బాగుంటుందా? చూడండి గాయస్, వీళ్ళకేమో మన తెలంగాణలో నచ్చారు గాయస్, వీళ్ళకు Goa రష్యానే బాగుంటారు వీళ్ళందరికీ. గాయస్ ఇవాళ చికెన్ కర్రీ ఎంతవరకు అయిందో చూద్దాం. ఏమేమి వేసారు అందులో ఇప్పుడు? రే రే వద్దురా, మళ్ళీ వాళ్ళు తినరేమోరా.
వైన్ చికెన్
రే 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 వద్దురా రే రే, మొత్తం మా బెండ్ చేసారు కదా కూరని. ఒరే కలరే చేంజ్ అయిపోయింది కదా చికెన్ని. ఏమేమి చేస్తారో ఏంటో. స్పీకర్ తెచ్చుకున్నాము. ఎంత రా ఇది స్పీకర్?
600 బ్రో.
1000 చెప్తే 600కి బేరమాడి తెచ్చుకున్నాము.
శాతనైతేనే తీస్తలేవా? మంది ఎక్కువైందంటే తీస్తలేవా? నీ సోపతేమో ఒక్క బీర్ తీసి తాగి కింద పెట్టేసిండు.
చూడండి గాయస్, ఏమో తాగిన మాత్రం ఒక బీర్ కూడా క్యాబ్ వెళ్తలేదు వీళ్ళకు. అట్లుంది మా వాళ్ళ పరిస్థితి.
శాతగాడు కొడుకు అంటాడు.
2,000 years later.
రూమ్లో అయితే తాగడం తినడం అన్నీ అయిపోయింది. సో ఇప్పుడైతే ఈవినింగ్ టైం ఎంత అవుతుందా?
423.
4:23 అవుతుంది. సో సన్సెట్కి అలా బీచ్లో నడిచి కొంచెం రష్యన్ బ్యూటీస్ని చూద్దాం అనుకొని ఇక మా వాళ్ళందరూ ముచ్చట పడుతుర్రు.
మామ పిచ్చ లైట్ ఉంది మామ సన్సెట్.
సో ఇక మా వాళ్ళ ముచ్చట ఎందుకు కాదనాలని చెప్పేసి మేమైతే బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో బీచ్కి అయితే వచ్చేసినాము. మరైతే చూడండి ఒకసారి.
పబ్లిక్
సో చాలా అంటే చాలా బాగుంది. మా వాళ్ళు అయితే ఈ అమ్మాయిలను చూసి ఆగమాగం అవుతున్నారు. అరే ఎట్లుందిరా మీ ఫీలింగ్ అమ్మాయిలను చూసి?
బాబా చెప్పక్కర్లేదు మామ.
రే రే పడితే మూతిపళ్ళు రాలుతారు రే. క్రౌడ్ కూడా కొంచెం బాగానే ఉన్నారు. చూడండి మేము చూసి నవ్వుతున్నారు మా వాళ్ళు. అరే నవ్వకుండా అట్లా మంచిగా ఎంజాయ్ చేయాలనుకుంటే కలంగూట్ బాగా బీచ్లో మీరు రావచ్చు.
Day 2.
Hi Friends, ఇప్పుడైతే వైన్స్కి వెళ్తున్నాము. భయ్యా వైన్ మిలేగా? దియా వైన్ కితా భయ్యా?
रेड है, वाइट है.
475. चले है एक मिनट. ए दिया वाइन सर कौन लिया? दिया वाइन नहीं आगा कैश ला हेड करने से।
475. నేను కదరాలు the full bottle కానీ ఎక్కడ ఏ ఓడి జాయదే नहीं महाराष्ट्र बॉर्डर जायदे नहीं वर जीपिया नहीं अपन एकल लेला छोड़ वैन पिएच कोणतं चार वेन सारा एका वेन मस्त छो काय मत ज्यादा मत एक दे दो बस।
कौन सा रेड?
हाँ, रेड वाला। ठीक है, thank you भैया। हाय बोल दो इधर।
Hi.
Thank you, happy Sunday. हाँ।
ఓ మేలు గిద్దా.
वो क्यों
ఆడ పెట్ట, ఆడ ఏదో ఉచ్చబోయి పోయిండా, ఏడికి పోయిండు రాడు.
आहा भाई भाई भाई, क्या अरे ला बाग प्लेस है पोपो नడు। బాబు.
కుక్క తరిమింది కదరా నీకు, కుక్క తరిమిందిలే.
సో గైస్, సో ఫైనల్లీ మేము వ్యూ పాయింట్కి అయితే వచ్చేసినాము. ఇది ఎక్కడంటే అంబోలి ఘాట్ దగ్గర వాటర్ ఫాల్. వాటర్ ఉందో లేదో తెలీదు. అంబోలి ఘాట్ దగ్గర అయితే వాటర్ ఉంది. సో ఇది చాలా రోజులైంది మేము వచ్చి ఇక్కడ. ఫస్ట్లో ఒకసారి ఎప్పుడు 2-3 ఇయర్స్ బ్యాక్ వచ్చినాం ఇక్కడ. సో ఉంటుందేమో అనుకుని వచ్చినాము, వాటర్ లేదంట. చూద్దాము. కార్ అవసరం అత్తనికి హమ్ అజ్జి అంగ్ దాస్ కార్.
డ్రింక్స్ స్మోకింగ్.
స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ కదా. లౌడ్ కుకింగ్ నాయిస్ ఏది వా చలో వా బేసం పిల్ల కొన్ని చేసా. లోపల తాగే ఈ వైన్ బాటిల్స్, స్పీకర్స్ అలో లేదంట. మాకు కూడా తెలియదు, అక్కడ రాసి ఉన్నారు. సో ఎందుకు రిస్క్ అని చెప్పేసి వెళ్ళట్లేదు మేము. సో ఇక్కడ ఇది ఇదేదో ఉంది కదా, ఇందులో కూర్చొని తాగేద్దాం.